వెంకట శివ గారు హో మీరు super women madam, thank you అండి. మధు నవ్వుతుంది. మానస ఇప్పుడు నా వాయిస్ బాగోలేదు ఫీవర్ కదా అందుకే. నా వాయిస్ వింటే మళ్ళీ నువ్వు ఏమైపోతావో ఏమోలే, తర్వాత చేస్తా ఓకేనా? అయ్యోయ్యో మానస. శ్రావణి కోడలు వచ్చిందా అక్క? రాలే తమ్ముడు. తనకి ఇంకా అలక పోలేదనుకుంటా. అలా అని కాదండి వెంకట శివ గారు, ఇప్పుడు ఎలాగో మనం చేసే పనులన్నీ చేసుకొని ఖాళీ టైంలో ఇవి చేసుకుంటే ఎవరు ఏమనరు కదా. మనము ఖాళీగా ఉండే వాళ్ళు ఇది చేసుకోను అంతే కదా. కోతి ఏం చేస్తుంది అక్క? కోతి హోంవర్క్. మధు రాలేదు బ్రో అని అయితే చెప్తుంది. దర్శన్ గారు ఉన్నారండి? ఉంటే ఒక మెసేజ్ పడేయండి కదా. చిన్నమ్మ బాబాయ్ ఏం చేస్తుండే? అక్క మీరు కాల్ చేస్తారా? నేను నెంబర్ ఇస్తా. ఓకే తమ్ముడు. వినయ్ వెళ్తున్నా, వెళ్తున్నావా? తిన్నావా మరి వినయ్? ఫీవర్ కదా అక్క, దగ్గు జలుబు దానివల్ల వాయిస్ చేంజ్ అయింది అక్క. ఓకే ఓకే మానస తల్లి. అక్క నేను చెప్పింది చెప్పావా అక్క? చెప్పినా చెప్పినా, అందుకే అలిగింది కొంచెం. సరే నీ ఇష్టం మానస. మధు అక్కకి చెప్పినా చెప్పినా. హ్మ్, మీ పిల్ల ఏం చేస్తుంది విష్ణు? పిల్ల పక్కన ఉంది, ఏం చేస్తుంది ఇంకా? ముచ్చట పెడుతుంది. మనం చదివే మన మెసేజ్లన్నీ చూస్తుంది అంతే కదా దీపిక? ఏమైంది అందరు మళ్ళీ సైలెంట్ అయిపోయారు? మెసేజ్ చేయండి కదా, ఏమైంది? గంగబాబు తమ్ముడు రాలే, చలికాలం తమ్ముడు రాలే, ఇంకా చాలా మంది రా రాజు వస్తలేడేంటి అసలు? నితిన్ సార్ కూడా రావట్లే. నితిన్ గారు అయితే మొత్తమే మర్చిపోయిర్రు. ఏం లేదు, ఇప్పుడే కేక్ కట్ చేస్తాం మనసా. తెచ్చావా మరి కేక్ ఇంతకీ? నాకు కూడా ఎవరైనా ఒకటిని సెట్ చెయ్యవచ్చుగా అక్క. ఎవరినైనా ఒకరిని సెట్ చేయాలా మనస తల్లి? చేస్తా చేస్తా. హ్మ్, ఓకే ఓకే విష్ణు. మరి నాకు కేకు, నాకు కూడా కావాలి కేకు. మధు అక్క ఒక పాట పా పాట పెట్టు అక్క. మధు ఒక పాట అంట పెట్టు మధు. ఓ మానస అని అయితే నవ్వుతుండు.
ఓకే రా మరి. చెప్పు విష్ణు. సిక్స్ మెంబర్స్ ఉన్నారబ్బా. హైడ్లో అయితే ఉండకురి, నాతో అయితే మాట్లాడండి ఓకేనా? కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేయరి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మధు ఒక పాట అంటే పెట్టు కదా, పాట పాడేస్తావు పని అయిపోతుంది. భరత్ తమ్ముడు ఉన్నావా తమ్ముడు? శ్రీశైలం భరత్ ఉన్నారా? రాజు ఉంటే మెసేజ్ చేయండి. ఎక్కడ వెళ్ళిపోయిర్రు? మధు అక్క జంప్ అనుకుంటా. ఏం జంపు కాదు. అవును కానీ పొద్దుగాల నీకు చెంగమ్మ దొరికిందా స్టేషన్లో? చెప్పు ఫస్ట్. పొద్దు పొద్దున్నే పోయినావు స్టేషన్కి? ఏం లేదు మానస, నీకు లవర్ కావాలి అని అన్నావు కదా, చేశాం అక్క. చేశారా? తిన్నా ఎగ్గు కర్రీ. నేను సపోర్ట్ చెయ్యను, నువ్వు సపోర్ట్ చేస్తావు. భరత్ తమ్ముడు ఒక సాంగ్ పెట్టు తమ్ముడు, ఒక మంచి పాట పెట్టు, పాడతా, అందరు విందురు మంచిగా. చెంగమ్మ ఎవరక్క? అవునా, చెంగమ్మ ఎవరా? మూతి పగులుతుంది నీకు. చెంగమ్మ ఎవరనేసి దౌలాడుతున్నావా, తిరుగుతున్నావా, మాట్లాడుతున్నావా? అవును, నా లైవ్కి రావట్లేదేంటి చెంగమ్మ? మధ్యాహ్నం ఎవరి లైవ్లో? నవత అక్క లైవ్లో ఉంది, నువ్వు కూడా ఉన్నావుగా.